సూర్యరత్న అని చెప్పి ఒక మహిళ, ఈవిడని తమిళ్లో సెంబవళం అని చెప్పి పిలుస్తారు. రెండు అర్థాలు ఒకటే. సో ఈవిడ తమిళ అమ్మాయా లేదా ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి అనేది ఇవాళ వరకు కూడా ఇది కాంట్రవర్సీ. ఎందుకు అంటే కన్యాకుమారి నుంచి ఈవిడ కొరియా పెనిన్సులా వెళ్ళారు. అక్కడ రాజుగారు కిమ్ సూరో అంటారు, కొరియన్ రాజు కిమ్ సూరో, ఇతన్ని ఈవిడ వివాహం ఆడింది. అలాగే ఇంకొక థియరీ చూసారనుకోండి, సూర్యరత్న అనేవిడ అయోధ్య నగరానికి సంబంధించిన ఒక మహిళ. సో ఈవిడ కొరియా పెనిన్సులా వెళ్ళి అక్కడ రాజుగారిని వివాహం ఆడింది అని చెప్పి చెప్తారు. సో కొరియాలో మీరు చూసారనుకోండి, వాళ్ళ సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, వాళ్ళ నృత్యము అనండి, సంగీతము అనండి, ఇదంతా కూడా సెంపవళం నేర్పించిందే. ఈవిడ తమిళనాడులో నేర్చుకున్న ఈ కళలను ఈవిడ కొరియా పెనిన్సులా దాకా తీసుకువెళ్ళింది అని చెప్పి చెప్తారు. ఇవాళ సౌత్ కొరియాలో మీరు వెళ్ళారు అనుకోండి, విపరీతమైన రేసిస్ట్ పాలసీ అండి. అంటే లిటరల్గా మీరు భారతీయులు అయితే ఈ రెస్టారెంట్లోకి రాకండి, మిమ్మల్ని మేము అనుమతించము. ఇంత ఓపెన్గా ఇంత రేసిస్ట్గా వీళ్ళు తయారయ్యారు, ఎప్పుడూ లేని విధంగా. సో దీనికి కారణాలు ఏమిటి అంటే, నార్త్ కొరియా వైపు నుంచి చాలా ప్రమాదము సౌత్ కొరియాకి ఉంది. అంటే 1945 మీకు రెండవ ప్రపంచ యుద్ధం అయినప్పుడు కొరియన్ పెనిన్సులానే, ఈ కొరియన్ పెనిన్సులాను జపాన్ వాళ్ళు ఆక్రమించుకున్నారు. సో జపాన్ వాళ్ళు రెండవ ప్రపంచ యుద్ధంలో ఓడిపోయిన తరువాత ఒక భాగాన్ని యుఎస్ఎస్ఆర్ తన కంట్రోల్లో ఉంచుకుంది, ఇంకొక భాగాన్ని అమెరికా వాళ్ళు తమ కంట్రోల్, అంటే అమెరికా మిత్రదేశాలు. సో ఇప్పుడు యుఎస్ఎస్ఆర్ కంట్రోల్లో ఉన్న ఈ ప్రాంతము నార్త్ కొరియా అని అన్నారు. అలాగే మీకు అమెరికా కంట్రోల్లో ఉండే ప్రాంతము సౌత్ కొరియా. ఇలాగా ఈ ప్రాంతాన్ని విడగొట్టేశారు. అంటే మనం ఎగ్జాక్ట్లీ ఇండియా పాకిస్తాన్ అని చెప్పి చెప్పొచ్చు. సో ఇవాళ రీయూనిఫికేషన్ అని ఒక ప్రాసెస్, అంటే నార్త్ కొరియా సౌత్ కొరియాని కలిపేద్దాము, ఒకే రకమైన ప్రజలు కదండి, ఒకే డిఎన్ఏ, ఒకేలాంటి అలవాట్లు, కాబట్టి కలిపేస్తే బెటర్ కదా అని చెప్పి అనుకున్నారు. అదే మీరు జస్ట్ ఊహించండి, ఇండియాను పాకిస్తాన్ కలిపేశారు, ఎలా ఉంటుంది? ఇది కుదురుతుందా? కుదరదు. ఎందుకు? ప్రస్తుతము భారత్లో ఉన్న వాళ్ళందరూ హిందువులు ఎక్కువ ఉన్నారు, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు ముస్లింలు. సో వీళ్ళ ఐడియాలజీ తేడా. ఇప్పుడు హిందువులు అన్న వాళ్ళు విగ్రహ ఆరాధన చేస్తారు, మీకు ఇస్లాంలో ఉన్న వాళ్ళు విగ్రహ ఆరాధన నమ్మరు. కాబట్టి ఐడియాలజీలోనే మతపరంగానే మీకు ఘర్షణ ఉంటుంది. కానీ అక్కడ నార్త్ కొరియా సౌత్ కొరియాలో ఈ సమస్య లేదండి, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఒకేలాగే ఉంటాయి. కానీ రీయూనిఫికేషన్ ఎందుకు జరగడం లేదు అంటే, నార్త్ కొరియా అధ్యక్షుడు సౌత్ కొరియా మమ్మల్ని కవ్విస్తుంది, దీనికి ప్రాథమిక కారణం ఎవరు? అమెరికా. అమెరికా వాళ్ళు ప్రొటెక్షన్ మనీ తీసుకొని వాళ్ళు వాళ్ళ న్యూక్లియర్ ఆయుధాలను సౌత్ కొరియాకి పంపిస్తున్నారు. మొన్నటికి మొన్న సౌత్ కొరియా యొక్క ప్రెసిడెంట్ అమెరికా వెళ్ళినప్పుడు సౌత్ కొరియా ఇక మీదట అణు అస్త్రాలను తయారు చేయాల్సిన అవసరమే మాకు లేదు అని చెప్పి ఒక ప్యాక్ట్లో సంతకం చేశాడు. అమెరికాలో పండుగ ఎందుకు? అరే మేము ఒక శాంతియుతమైన వాతావరణంలో సౌత్ కొరియా చేత అణువస్త్రాలు తయారు చేయము, ప్రొడ్యూస్ చేయమని చెప్పి మేము ఒక ట్రీటీ చేయించామంటే మా అందరికీ కూడా నోబెల్ పీస్ బహుమతి ఇవ్వాలి అన్నట్టుగా మాట్లాడారు. విషయం అది కాదండి. 5 బిలియన్ అమెరికన్ డాలర్స్ తీసుకొని నీ దగ్గర అణువస్త్రాలు వద్దురా, మేమున్నాం కదా, మేము ఇస్తాము, యుద్ధము అంటే వస్తే మేము నీకు ప్రొటెక్షన్ ఇస్తామని అమెరికా వాడు వాళ్ళని ఒప్పించాడు. అంటే ఎంత ఒక బోగస్ వ్యవహారమో చూడండి. అలాంటప్పుడు ఇవాళ ఏమైంది, సౌత్ కొరియా వాళ్లకు భారతదేశము అంటే చాలా కోపం. ఎందుకు ఇంత కోపం అంటే నార్త్ కొరియా యొక్క one of the biggest ally Russia, వాళ్ళకి సపోర్ట్గా మనం ఉన్నాం. ఇవాళ వరకు రష్యాను మనం నిందించలేదు, యుక్రెయిన్కి సపోర్ట్గా మాట్లాడలేదు. మొన్నటికి మొన్న జైశంకర్ గారు కూడా మాస్కో వెళ్ళారు. ఇలా ఓవరాల్గా చూసారనుకోండి, ఇండియా అమెరికా సౌత్ కొరియాకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది. వీళ్ళు ప్రో రష్యా ప్రజలు, వీళ్ళ గవర్నమెంట్ ప్రో రష్యా గవర్నమెంట్ అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకొని భారతీయులను ఒక రేసిస్ట్ ప్రజల్లాగా చూస్తున్నారు. అలాగే వాళ్ళు మన దేశంలోకి వస్తే మనం వీళ్ళని ఇలాగే ట్రీట్ చేయాలని ఇవాళ సౌత్ కొరియా వాళ్ళు నమ్ముతున్నారు. కానీ జరిగింది ఏంటండి, సౌత్ కొరియా అనబడే ఈ ప్రాంతములో నివసించే ప్రజలు ఒకానొకప్పుడు భారతీయులుగా ఉండిన వాళ్లే. 1925లో కూడా రామానుజ్ ప్రతాప్ సింగ్ ఇతనే మీకు కొరియన్ పెనిన్సులాను పాలించిన వాడు. అంటే కొరియా అనబడే ఈ ప్రాంతము ఒకప్పుడు మనది, మనము వాళ్ళకి నేర్పించాం, మనము వాళ్ళకి భాష అనేది ఆ ప్రక్రియను మనం సృష్టించి ఇచ్చాం. అలాంటిది ఇవాళ వీళ్ళు మన మీదే వ్యతిరేకంగా ప్రవర్తించడం. సౌత్ కొరియా ఇండియా మధ్య ఎన్నో అద్భుతమైన మీకు ఒప్పందాలు ఉన్నాయండి. మీరు ఒక శాంసంగ్ అనండి, శాంసంగ్ కంపెనీలో చూడండి, హైయెస్ట్ క్రియేటర్స్ అందరూ భారతీయులే. ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్ అని మాట్లాడుతున్నాం, క్రియేట్ చేసిన వాళ్ళు భారతీయులే. అలాంటిది మన మీద వీళ్ళు ఇంతలాగా వాళ్ళ రేసిస్ట్ ఒపీనియన్ని చూపించడము, అక్కడ మనం వెళ్తే రెస్టారెంట్స్లోకి మీరు రాకూడదని అనడము, ఇదంతా తప్పు కదా. అంటే ఇదేం జరిగింది, నార్త్ కొరియా మీద ఉండే కోపం. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో యుద్ధము, పోయిన వీడియోలో మాట్లాడాను. ఈ 13 ఫ్యామిలీస్ యొక్క నెక్స్ట్ ప్లానింగ్ ఎలా ఉందంటే, ఆసియా ఖండములో చాలా పెద్ద పెద్ద యుద్ధాలు, మీకు చైనా స్టేబుల్గా ఉండకూడదు, ఈ యుద్ధములో ఏదో ఒక రకంగా భారతదేశాన్ని లాగాలి, వీళ్ళు సౌత్ కొరియానా నార్త్ కొరియానా, రష్యా వైపు ఉండాలా అమెరికా వైపు ఉండాలా అని సతమతమైపోవాలి. అలాంటి ఒక పరిస్థితిని సృష్టించి ఫైనల్గా అమెరికానే హాలీవుడ్ చిత్రము ప్రపంచాన్ని మేమే కాపాడుతున్నాము, ఇది వీళ్ళు చెప్పాలి. చెప్పి 13 ఫ్యామిలీస్ ఇప్పుడు అడగచ్చు, ప్రేమ్ గారి 13 ఫ్యామిలీస్ ఏంటండి అంటే, మీరు ఒక్కసారి గూగుల్ సెర్చ్లో కొట్టండి, ఫార్మాసిటికల్ కంపెనీస్ అని కొట్టండి, రెండే రెండు కంపెనీల పేర్లే. ఇవాళ మెక్డొనాల్డ్స్ అనండి, మీకు మైక్రోసాఫ్ట్ అనండి, అలాగే డిస్నీ లాంటి, డిస్నీ అంటే మీడియాలో దిగ్గజ సంస్థ, వీళ్లకు మించిన వాళ్ళు లేరు, వీళ్ళు 13 ఫ్యామిలీస్కి చెందిన వాళ్ళే, డిస్నీ ఫ్యామిలీ అంటారు. అలాగే మీరు చూసారనుకోండి ఫాక్స్, 20th century pox అని అంటారు. వీళ్ళందరూ కూడా ఈ 13 ఫ్యామిలీస్కి చెందిన వాళ్ళేనండి. ఇప్పుడు జాన్ ఎఫ్ కెనడీని ఎందుకు వీళ్ళు హత్య చేశారు?
అతనికి పద్ధతి నచ్చలేదు. ఈ ప్రపంచాన్ని 13 ఫ్యామిలీసే పాలించడం ఏంటి, ప్రతి ఒక్క రంగములో మనమే ఉండడం ఏంటి, మనల్ని ఎవరైనా ఎదిరిస్తే వాళ్ళని ఇలాగా నిర్దాక్షిణ్యంగా మనం ఇలా హతం చేయడం ఏంటి, ఇది కరెక్ట్ కాదు కదా, మనము కరెక్ట్ అయిన పద్ధతిలో కదా వ్యవహరించాలి. అమెరికాకు అధ్యక్షుడిగా నేను ఎన్నికయ్యాను, ఈ రిఫార్మేషన్స్ నేను తీసుకొస్తాను, ప్రజలకు చెప్తాను, ఇది ఒక డెమోక్రటిక్ వ్యవస్థ, ఇక్కడ ప్రజలదే రాజ్యము, మేము వాళ్ళ తరపు నుంచి ఉంటున్న రిప్రజెంటేటివ్స్ మాత్రమే చెప్తాను అంటే జాన్ ఎఫ్ కెనడీని వీళ్ళు లేపేశారు, హతము చేశారు. ఇవాళ వరకు ఎవరు ఈ పని చేశారో ఎవరికీ తెలియదు. ఇబ్రహాం లింకన్కి కూడా ఇదే జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఈ 13 ఫ్యామిలీస్ని ఎవరు ఎదిరించినా కూడా ఇదే జరుగుతుంది. 2024లో నార్త్ కొరియాకి సౌత్ కొరియాకి మధ్య చాలా పెద్ద యుద్ధాన్ని వీళ్ళు సృష్టించబోతున్నట్టుగా వార్తలు మీకు కిమ్ జాంగ్ ఉన్ పదే పదే చెప్తున్నాడు. ఈ రీయూనిఫికేషన్ అనేది జరగదు, మేము సౌత్ కొరియాతో కలవము, మేము సౌత్ కొరియా మీద ఎప్పుడైనా కూడా యుద్ధము ప్రకటించవచ్చు, ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పనులు అలాగే ఉన్నాయి. మా బద్ద శత్రువు అమెరికా, వీళ్ళు తమ నేవల్ ఫోర్సెస్ని పంపిస్తున్నారు. అట్ the same time మీరు గమనించారంటే సౌత్ కొరియాకి చాలా ముఖ్యమైన ఆయుధాలు ఇస్తున్నారు. జపాన్ నుంచి వీళ్ళు సౌత్ కొరియాకు పంపిస్తున్నారు. అంటే మేము నాలుగు స్పై శాటిలైట్స్ను సిద్ధము చేశాం, రష్యా వాళ్ళ సహాయంతో ఇది చేశాము. ఇవాళ మేము సౌత్ కొరియాని గమనించబోతున్నాం. తేడా వచ్చిందా సౌత్ కొరియాతో మాకు యుద్ధమే. మరి కిమ్ జాంగ్ ఉన్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అంటే దీనికి ప్రాథమిక కారణం అమెరికా వాళ్ళు. అమెరికా వాళ్ళు పదే పదే ఇతన్ని రెచ్చగొట్టడం. ఇతన్ని రెచ్చగొట్టడంతో ఏమైంది, మీకు రష్యా వాళ్ళు కూడా నార్త్ కొరియాకు సపోర్ట్గా వెళ్ళడం. మీరు ఆలోచించండి, ఇలాంటివి జరుగుతాయా అంటే 2024లో మళ్ళీ చెప్తున్నాను, నా భవిష్యవాణి అయితే ఇదే. మీకు ఖచ్చితంగా ఆసియా ఖండంలో ఖచ్చితంగా వీళ్ళు ఇలాంటి యుద్ధాలు చెయ్యమని పురిగొలుపుతారు, ప్రొవోక్ చేస్తారు. యుద్ధము చేసిన తర్వాత దూరం నుంచి వీళ్ళు తమాషా చూస్తారు. ఇదైతే జరుగుతుంది. మరి దీని మీద అసలు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.